అంతే మారిందా పరిస్థితి చెప్పలేము సో రెండోది మెయిన్ సమస్య ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద విపరీతమైన ఆశలు ఉన్నాయి పొద్దున్న నుంచి ఇందాక కార్యక్రమం మన లవిషినయ్యే వరకు మా వాళ్ళకి ఎంత మంది ఫోన్లు చేసి అది అడగండి ఇది అడగమనండి అంటే వాళ్ళ సమస్యలు అదే ఆకాంక్షలు విపరీతంగా పెరిగాయి ఎందుకంటే ఇప్పుడు దాకా అసలు అడగటానికి ఎవరు లేదు అన్నిటోడు లేడు ఆ ప్రగతి భవన్ అనే దాన్ని ఒక దుర్భేద్యమైన కోటగా మార్చుకుని అతను ఏమో జనానికి కలవలేదు ఇవన్నీ ఇవ్వడాయి రకరకాలు ఒక స్వేచ్ఛ కలిపి వచ్చింది ఇప్పుడు స్వేచ్ఛాయుత వాతావరణం అనేది అయితే ఖచ్చితంగా భావన ఉంది అందరిలోనూ ఫీల్ గుడ్ అంటాం ఫీల్ గుడ్ సో ముఖ్యంగా యూత్ ప్రస్ట్రేట్ అయిపోయింది ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ సో పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వీర్యం అవటం కానివ్వండి లీక్ల్ అవ్వటం పాడు ఏదో ఒకటి మతానికి ఏది దాన్ని మీరు తక్షణం కనుక అటెండ్ అవ్వకపోతే వాళ్ళు నిగూఢమై ఉన్న ఆగ్రహం మళ్ళీ మీ మీద కూడా ఎంతో కాలం పట్టదని హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటా మీతో మీతోనేవిస్తాను సో నేను నిన్న మీరు నేను చెప్పారు సెక్రటరీలను కలిసి మా మేము దీన్ని స్టడీ చేయడానికి ఒక ఆఫీసర్స్ కమిటీ చేసిన మీరు ఎన్నో చేసుకోండి నేను అడిగేది ఒకటే ఇక్కడ కొంచెం చెప్పండి ఏసీ స్టడీ చేయడమే కాదు ఉన్నోళ్ళని పిలిచి పర్సనల్ గా మాట్లాడి రాజీనామాలు గవర్నర్ గారికి ఇప్పించిన ఇప్పుడు గవర్నర్ గారికి ఆమోదిస్తే నేను ఇమ్మీడియట్ గా కొత్త చైర్మన్ మెంబర్స్ వేసుకోవచ్చు గవర్నర్ గారికి ఉన్న కొంచెం ఇబ్బంది ఏంది గతంలో నేనే ఫిర్యాదు చేసిన రాష్ట్రపతి వీళ్ళని తొలగించవచ్చు మీరు రాష్ట్రపతికి తొలగించమని మీరు లేఖలు రాయొచ్చు అని నేను లీగల్ స్టాండ్ ఉన్న లీగల్ ప్రొవిజన్ ఇవి అన్ని కాన్స్టిట్యూషనల్ బాడీస్ వీటి మీద అనుకోని పరిస్థితిలో వచ్చిన ఆరోపణలు కానీ గందరగోళ పరిస్థితి ఉంటే తొలగించడానికి ఉన్న మార్గాలు నేనే క్రోడీకరించి రిప్రజెంటేషన్ ఇచ్చి ఓకే సేమ్ థింగ్ గవర్నర్ గారు రాష్ట్రపతికి రాశారు రాష్ట్రపతి గారు తొలగించడానికి కొన్ని అవసరమైన క్లారిఫికేషన్స్ మళ్ళీ గవర్నర్ గారికి రా గవర్నర్ గారు మళ్ళీ ఇంత రాష్ట్ర ప్రభుత్వానికి రాశారు అయ్యా ఈ క్లారిఫికేషన్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అడుగుతున్నారు వీళ్ళు తొలగించడానికి ఇవ్వనండి మీకు తెలుసు కదా మళ్ళీ వెనక్కి తిరిగి చూడనే చూడారు కదా ఇప్పుడు ఈ ఈ ప్రాసెస్ మధ్యలో ఉంది ఇప్పుడు గవర్నర్ గారు ఆ రాజీనామాలు ఇవ్వంగానే ఆమోదిస్తే ఈ ప్రాసెస్ మధ్యలో ఉన్నప్పుడు ఇది చేస్తే లీగల్ కాన్సిక్వెన్సెస్ ఎట్లుంటాయి ఈ ఉంది ఇప్పుడు ఒకటే పాయింట్ వాళ్ళని తొలగించడానికి ఈ ప్రాసెస్ బిగిన తొలగించడానికే కాకుండా చట్టపరంగా వీళ్ళ మీద తీసుకోవడానికి చర్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఐఆర్టీస్గా వాళ్ళ రా వాళ్ళ రాజీనామాను ఆమోదిస్తే దాంట్లో ఏమైనా ఇబ్బంది వస్తుందా అని ఒకసారి లీగల్ ఒపీనియన్ తీసుకొని వాటిని ఆమోదిస్తాను గవర్నర్ గారు నేను గవర్నర్ గారిని కలిసినప్పుడు వివరించిన ఇప్పుడు ఆ ప్రాసెస్ ఉంది నెక్స్ట్ ఫోర్ ఫైవ్ డేస్లో అది క్లియర్ అవుద్ది రెండో పాయింట్ ఒక చైర్మన్ ఐదు మంది మెంబర్లు గా ఆ సంస్థ యొక్క పది మంది సభ్యులు ఒక చైర్మన్ ఉండాలి సో మిగతా ఐదు మంది నాకు నిర్మి నియమించుకోవడానికి స్పేస్ ఉంది ఇవాళ మా అధికారులను పిలిచి నేను మాట్లాడినా సరే చైర్మన్ మిగతా ఐదు మంది ఇవన్నీ ఆమోదించే వరకు టైం పడుతుంది మిగిలిన ఐదు మంది నియమించుకోవడం ద్వారా కనీసం మినిమం కార్యక్రమం మనం చేపడదాం చైర్మన్ లేకుండా ఏ ఎగ్జామ్ నిర్వహించలేము ఏ ఎగ్జామ్ పరీక్షలు ఫలితాలు ప్రకటించలేము సో చైర్మన్ అనేది చాలా కీలకమైన పోస్ట్ అందుకే ఈరోజు ఉదయమే మా అధికారులను పిలిపించి చీఫ్ సెక్రటరీని పేసీలో ఉండే అధికారులను అందరినీ ఎగ్జామిన్ చేసి ఎంత వేగంగా అయితే అంత వేగంగా ఓకే ఈ ఈ దీని ప్రక్రియ పూర్తి చేయాలా నియామకాలు చేపట్టాలా పోలీస్ కానిస్టేబుల్ నియామకాలు అది కూడా పెండింగ్ ఉంది కోర్టులో నిన్ననే నాలుగు వారాలలో దీన్ని తేల్చేసి రిజల్ట్ ప్రకటించమని ఒక ఆఫీసర్స్ కమిటీని అపాయింట్ చేసేయండి అని కోర్టు కూడా ఇచ్చింది సో వీటన్నిటిని కూడా మెడికల్ అండ్ హెల్త్లో కూడా ఏడు వేల పోస్టులు భర్తీ చేయాల్సిన చిన్న చిన్న ఇష్యూస్తో పెండింగ్ ఉన్నాయి సో మాక్సిమం బై ఫిబ్రవరి ఫస్ట్ వీక్ ఓ ఇరవై రెండు ఇరవై మూడు వేల ఉద్యోగ నియామకాలు చేపడతా ఫిబ్రవరి వీకెండ్ లోపల సెకండ్ థింగ్ ఈ లోపల ఈ కమిటీస్ అటు చైర్మన్ ఇవన్నీ కూడా గవర్నర్ గారి దగ్గర తెచ్చుకొని వార్ ఫుట్లో యుద్ధ ప్రాతిపదికన ఈ నియామకాల మీద ప్రత్యేకమైన దృష్టి పెడతాను అందుకే నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పర్సనల్గా వెళ్ళి వారితో రెండు గంటలు కూర్చొని ఒక అవగాహన కల్పించుకొని మా వాళ్ళకు కూడా ఒక ఓరియంటేషన్ క్లాసు లాగా అంటే వాళ్ళు ఏ అర్హత ఉన్న వాళ్ళని వాళ్ళు నియమిస్తారని నేను అడిగిన మీరు ఏమైనా నోటిఫికేషన్ ఇచ్చి కాల్ కాల్ఫర్ చేస్తారు అట్లాంటి ప్రాసెసే ఉండదు మీరు కూడా చేయాల్సిన పని లేదు మీకు విజిత ఉంది సిస్టమ్లు ఉన్న అందరు తెలుసు ఏజ్ లిమిట్ ఉంది క్వాలిఫికేషన్ ఉంది దాని ప్రకారం మీరు డైరెక్ట్గా రిక్రూట్ చేయాల్సిందే తప్ప ఈ సంవత్సరం ఎండింగ్ కల్లా డిసెంబర్ కల్లా పూర్తిగా ప్రథమ వార్షికోత్సవం చేసుకునే ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ ఈ నియామకాల రెండు లక్షల ప్రభుత్వ ఖాళీలు అన్నిటిని పూర్తి చేస్తారు నియమిస్తారు హండ్రెడ్ పర్సెంట్ ఎవరు నిరాశ చెందాల్సిన పని లేదు గందరగోళ పని లేదు ఎగ్జాక్ట్ వన్ ఇయర్లీ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి అన్నిటిని పూర్తి చేస్తాం సో ఇప్పుడు ఈ ప్రజావాణిలో సేకరి సేకరించిన దరఖాస్తులు కానీ ఇతరత్ర సమస్యలన్నింటినీ వాటి పరిష్కారానికి యంత్రాంగం కూడా మొత్తం ఆఫీసర్స్ సబార్డినేట్స్ ని చేసి